సూర్యకిరణాలు స్వామివారి సన్నిధిని చేరుకున్న వేళ పంతులు గారు స్వామివారికి అభిషేకములు చేస్తున్నటువంటి అద్భుతమైనటువంటి శివాభిషేక మహా దృశ్యము మీరందరూ కూడా చూసి స్వామివారి యొక్క కృపను పొందాలని, ఆ పరమేశ్వరుని దయతో మీ అందరి సర్వ కష్టాలు దూరమైపోవాలని, మీ కోరికలన్నీ కూడా ధర్మబద్ధమైనటువంటి న్యాయబద్ధమైనటువంటి అన్ని కోరికలు కూడా తీరి పిల్ల పాపలతో మీరందరూ చల్లగా ఉండాలనే ఉద్దేశంతో ఈ వీడియో మీకు చూపించడం జరుగుతుంది. హరహర మహాదేవ శంభో శంకర, హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమో పార్వతీ పతయే నమః. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.